హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం యాసంగి వరి నారు గురించి తెలుసుకుందాం. రాష్ట్రంలో చాలా ప్లేసెస్లో రైతులు యాసంగికి సంబంధించి వరి నారు పోసుకోవడం నవంబర్ రెండో వారం నుంచి స్టార్ట్ అయ్యిందండి. ఈవెన్ ఇప్పటికీ చాలామంది రైతులు ఇంకా వరి నారు పోస్తున్నారు. ముఖ్యంగా వరి నారు పోసుకోవడానికి మంచి సమయం నవంబర్ 15 నుంచి December 20 వరకు. ఇప్పుడు ప్రజెంట్ December 20 కూడా దగ్గరికి రావడం జరుగుతుంది. ఇంకా చాలా ప్లేసెస్లో రైతులు ఇంకా వరి నారు పోస్తూనే ఉన్నారు. ఇక December 20 తరువాత వరి నారు పోసుకున్న అది పంట పైన ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇంకా ఎవరైనా పోయకపోతే విత్తనాన్ని కొనుగోలు చేసి మండి కట్టుకోవడం మంచిది. ఎందుకంటే మరొక 4-5 రోజుల్లో December 20 కూడా కంప్లీట్ అయిపోతుంది. మనం వరి నారుని ఇంకా లేట్ చేయడం వల్ల మనకు వరి నాట్లు కూడా లేట్ అయిపోతుంటాయి. ముఖ్యంగా ఈ చలికాలంలో వరి నారు పెరగడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎంత కాదనుకున్నా వరి నారు పెరగడానికి ఆల్మోస్ట్ ఒక 1 మంత్ వరకు పడుతుంది. సో ఇప్పుడు మనం ఇంకా December 20 వస్తున్నప్పటికీ నారు పోయకపోతే మనం నారు పోసి అది నాటుకు రావడానికి 1 మంత్ టైం పడుతుంది. అంటే జనవరి 20 దాటుతుంది. రైతులు ముఖ్యంగా జనవరి చివరి వారం వరకు వరి నాట్లు కంప్లీట్ అయ్యే విధంగా చూసుకోవాలి.
ఇలా చేయడం ద్వారా మే మొదటి వారం కల్లా పంట కోతకు రావడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియోలను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel. Thank you.